మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
భాగ్యనగరంలో ఆయన ఒక బ్రాండ్. తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, ఆంధ్రాలోనూ చక్రం తిప్పగల నేత ఆయన. లష్కర్లో ఆయనకంటూ ప్రత్యేక స్థానం ఉండగా ఇప్పుడు ఆ పుకార్లు కాస్త ఆయనను ఇది నిజమేనా అంటూ ప్రశ్నలు సంధిస్తున్నారు. నేను పార్టీ వీడేది లేదు, సోదరుడిపైన బాధలో నేను నా అంటూ కార్యకర్తలకు ఆయన భరోసా అందించిన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సోది కాస్త నేతల్లో కలవరానికి గురి చేస్తున్నాయి. భాగ్యనగరాన్ని శాసించే ఆయన మరి పార్టీ వీడుతారా? ఆయన తరఫున వకాల్తా పుచ్చుకొని మంత్రి పదవి కావాలంటూ అడిగిన మాటలు వాస్తవమేనా? పసుపు పార్టీలో మెరుపు మెరిసి గులాబీ పార్టీలో తలుకుమని మంత్రిగా రాష్ట్రంలో చక్కర్లు కొట్టిన talasani srinivas yadav అసలు పార్టీ మారుతారా? సోషల్ మీడియాలో సాగుతున్న వదంతులు అసలు నిజమేనా? వాస్ ఫోకస్, తలసాని పార్టీ వీడుతారా? నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. భాగ్యనగరంలో లష్కర్తో పాటు కంటోన్మెంట్ ప్రాంతాల్లో మంచి గుర్తింపున్న నాయకుడు మాజీ మంత్రి talasani srinivas yadav. ఉండేది కంటోన్మెంట్ ప్రాంతంలోనైనా సికింద్రాబాద్, సనత్ నగర్తో పాటు జంట నగరాల్లో మంచి గుర్తింపు దక్కించుకున్న నాయకుడు ఆయన. టీడీపీ బీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వంలో ఉన్న సమయంలో మంత్రి పదవులు అందుకోవడంతో పాటు తెలంగాణ ప్రజానికం చెందిన మంచి పేరును దక్కించుకున్నారు. గులాబీ పార్టీ విస్తరిస్తున్న సమయంలో తనకంటూ ఆంధ్రాలో క్యాడర్ను ఉందని ఆయన నిరూపించగా, గత ఎన్నికల్లో సైతం ఆంధ్రాలో తన వారిని గెలిపించుకుని తలసాని అన్ని చోట్ల నెట్వర్క్ ఉందని నిరూపించుకున్నారు. ఇలా సాగుతున్న ప్రయాణంలో సోదరుడు శంకర్ యాదవ్ ను కోల్పోయిన బాధలో ఆయన ఉండగా ఇప్పుడు వరుసగా రెండు రోజుల నుంచి వస్తున్న పుకార్లు కాస్త పార్టీ క్యాడర్ను అయోమయానికి గురి చేస్తున్నాయి. సోదరుడిని కోల్పోయిన బాధలో ఆయన ఉంటే ప్రభుత్వ కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాలకు కాస్త దూరంగా ఉండడంతో ఇప్పుడు ఆ పుకార్లు కాస్త ఇక ఊతం లేకుండానే జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. దానికి తోడు అఖిలేష్ యాదవ్ తో తలసానికి సాన్నిహిత్య సంబంధం ఉండగా ఆ చుట్టరికం కాస్త ఇప్పుడు పార్టీలోకి ఆహ్వానం పలికేలా చర్యలు సాగుతున్నాయంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారం సాగుతుంది. తలసానికి మంత్రి పదవి ఇచ్చి పార్టీలో చేర్చుకోవాలంటూ అఖిలేష్ యాదవ్ ని కోరారని, అందుకు రాహుల్ గాంధీ కూడా ఆలోచన చేస్తున్నారంటూ జోరుగా ప్రచారం సాగుతుండగా నేడు ఆ వార్త కాస్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ క్యాడర్ను అయోమయానికి గురిచేశాయి. గత రెండు రోజుల క్రితం కార్యకర్తలు ముఖ్య నేతలతో తలసాని సమావేశం కాగా అసలు ఏం చెప్పబోతున్నారంటూ అంతా ఎదురు చూశారు. అయితే తలసాని మాత్రం కేవలం బోనాల విషయంలో తాను కాస్త దూరంగా ఉంటున్నానని, సోదరుడు పైన బాధలో ఉన్నట్లు స్పష్టం చేయడంతో పాటు మీరే అన్నిటా బాధ్యత వహించి ఈసారి బోనాల జాతరకు తోడుగా నిలవాలంటూ కార్యకర్తలకు, ముఖ్య నేతలకు ఆయన సందేశాన్ని అందించారు. ఇక చివరిలో పార్టీ మారుతున్నారంటూ వస్తున్న ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేయడంతో పాటు తాను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నట్లు స్పష్టం చేయగా ఆ రోజుకు వచ్చిన స్పష్టత కాస్త మరో రోజు తిరిగి వచ్చేసరికి మరలా అదే ప్రచారం సాగుతుండటంతో మరలా అంతా అయోమయంలో పడ్డారు.
కంటోన్మెంట్ తో పాటు పలు ప్రాంతాల్లో గట్టి పట్టున్న తలసాని కేవలం ఒకడే అనుకుంటే పొరపాటే కాగా ఆయనకంటూ అందరి బలం ఉండడంతో పాటు ఆలోచించకుండా అందరిలా నిర్ణయం తీసుకునే మనస్తత్వం ఆయనది కాదని అందరికీ తెలిసిన విషయమే కాగా మరి ఈ పుకార్ల వెనుక ఎవరున్నారు అనే విషయం పక్కకు పెడితే నిప్పు లేనిదే పొగరాదుగా అన్న విషయం వాస్తవమే అయినా మరి ఇందులో లాజిక్ ఏమిటనేది మాత్రం తొందరలోనే తేలిపోనుంది. contonment ఎమ్మెల్యే మరొకరు బోర్డు నామినేటెడ్ సభ్యుడు. గత కొంతకాలంగా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. రాజకీయంగా శత్రువులుగా మారిన వారిద్దరూ అభివృద్ధి పనుల్లో ఒకటయ్యారు. కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి పనుల్లో తన మార్కును బదిలం చేసుకునేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సరికొత్త విధానానికి నాంది పలికారు. శాశ్వత పరిష్కారం కొరకు నిధులు అదనంగా కేటాయిస్తామంటూ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ హామీ ఇవ్వగా,
బోర్డు మరి ఇంకొక ఇరవై లక్షలు ఎక్కువైనా కూడా ఈ యొక్క సమస్యకు
ఇక నిధులు దుర్వినియోగం కాదు, ఎక్కడ ఎంత మేరకు పనులు నిర్వహించాలో ప్రజలే నిర్ణయిస్తారంటూ అడ్వైజర్ల సూచనలకు శ్రీ గణేష్ పిలుపునిచ్చారు.
ఆ వర్క్ ఆర్డర్లు ఇచ్చుకొని ప్రజాధనం దుర్వినియోగం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి
శత్రువులు ఒక్కటయ్యారు. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
భారత్ మాతా కీ జై. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కంటోన్మెంట్ రెండో వార్డ్ ఇందిరమ్మానగర్ పెద్ద రోడ్డు డ్రైనేజీ సమస్యకు పరిష్కారం లభించింది. ఎన్నో సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యతో సతమతమవుతున్న స్థానిక ప్రజలు రోడ్డుపై పారే డ్రైనేజీ నీటికి విముక్తి కలగనుంది. డ్రైనేజీ నీటితో పాటు చిన్నపాటి వర్షం కురిసినా మోకాలి లోతు నీళ్లు నిలవడం సహజంగా కనిపిస్తుంటుంది. ఎన్నోసార్లు బోర్డు సీఓ మధుకర్ నాయక్ సైతం బీరప్ప టెంపుల్ వద్ద రోడ్డును పరిశీలించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేసేందుకు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. సుమారు నలభై లక్షల రూపాయల నిధులను మంజూరు చేశారు. మంగళవారం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ రానుండడంతో వారి అనుచర వర్గం పెద్ద ఎత్తున చేరుకుని ఉత్కంఠతో ఎదురు చూశారు. బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ అక్కడికి చేరుకుని ఎమ్మెల్యే రాక కోసం కొద్దిసేపు వేచి చూశారు. పోలీసుల ఎస్కాట్ వాహనంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ అక్కడికి చేరుకోగానే కాంగ్రెస్ పార్టీ నాయకులు జై శ్రీ గణేష్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ అనుచర వర్గం సైతం జై బీజేపీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రారంభోత్సవం కొరకు ఏర్పాటు చేసిన పైప్ లైన్ వద్దకు చేరుకున్న ఇరువురు ప్రారంభోత్సవానికి సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కంటోన్మెంట్ వార్డులో వార్డుల వారీగా పర్యటనలు చేస్తూ సమస్యలు నేరుగా పరిశీలిస్తూ వస్తున్న శ్రీ గణేష్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిలిపివేసి అసలు పైప్ లైన్ పనులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి, ఏ మార్గం గుండా వెళ్తున్నాయి, ఎక్కడ కలుస్తున్నాయంటూ ప్రత్యక్షంగా ఆ ప్రాంతాన్ని పరిశీలించారు.
మాన్యువల్ ఉందని చెప్పి ఇది మాన్యువల్ ఉంది అన్నాడు.
ఇది కట్టవలసిన
అప్పుడు అక్కడ
గత కొన్ని సంవత్సరాలుగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని శ్రీగణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల ఓట్లతో గెలిచిన నాయకులు, ప్రజాప్రతినిధులు బాధ్యతగా వ్యవహరించాలని, ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయవద్దంటూ శ్రీగణేష్ పరోక్షంగా విమర్శించారు.
ఈరోజు రాగానే పూజ చేయమన్నా కూడా నేను పూజ చేయకుండా ఫస్ట్ ఏం చేశానంటే మొత్తం దీనికి అసలు చేస్తే ఏం లాభాలు ఉన్నాయి, దీని తర్వాత వచ్చే మంచిది ఏంది చెడు ఏందని కూడా చెక్ చేసుకున్నాక పని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో బస్తీవాసులతో వెళ్ళి ఆ నాలా దాకా వెళ్ళి చూడడం, భవిష్యత్తులో ఇంకా ఏం చేస్తే మొత్తం శాశ్వతంగా ఈ బస్తీలో ఉన్న డ్రైనేజ్ సమస్య పరిష్కారం అయితే ఏ విధంగా ఉంటుందని ప్లాన్ చేస్తున్నాం.
కంటోన్మెంట్ వార్డుల వారీగా జరిగే అభివృద్ధి పనుల పర్యవేక్షణ కొరకు కమిటీలను ఏర్పాటు చేయనున్నట్లు శ్రీగణేష్ తెలిపారు. ఇంజనీర్లు, రిటైర్డ్ ఉద్యోగులు కమిటీలో ఉండి సలహాలు, సూచనలు అందిస్తూ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూసేలా కమిటీలకు ప్రాధాన్యత కల్పించనున్నట్లు శ్రీగణేష్ వెల్లడించారు. ఆసక్తి ఉన్నవారు తన కార్యాలయ cell number nine zero six three double two double zero seven six కు సంప్రదించాలని శ్రీగణేష్ సూచించారు. జైకా పైప్లైన్ పనులను పూర్తి చేస్తామని శ్రీగణేష్ హామీ ఇచ్చారు. అభివృద్ధి పనుల కొరకు కలిసికట్టుగా ముందుకు సాగాలని శ్రీగణేష్ సూచించారు.
ఇదే విధంగా మీ మీడియా ద్వారా యావత్ కంటోన్మెంట్ ప్రజల్లోకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, చాలామంది ఎమ్మెల్యేలు కావాలా, బోర్డు మెంబర్లు కావాలా అనుకున్న వాళ్ళు, చాలామంది బాధ్యతగా సొసైటీకి పనిచేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. వారు నా నంబర్ మీకు తెలుపుతున్నాను మీ మీడియా ద్వారా. మీరు ఈ వర్క్లు ఇప్పుడు గవర్నమెంట్ పనులు ఏదైతే జరుగుతున్నాయో ఎవరో ఆఫీషియల్స్ వచ్చి చేస్తున్నారు, కొన్నిసార్లు అది సక్సెస్ అవుతాయి, కొన్నిసార్లు ఫెయిల్ అవుతాయి, కొన్నిసార్లు ఇష్టానుసారంగా ఎవరు తోచినంటే వాళ్ళు వర్క్ ఆర్డర్లు ఇచ్చుకొని ప్రజాధనం దుర్వినియోగం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ డ్రైనేజ్ సిస్టమ్కి నిపుణులు ఉన్నారో వారు మాకు అడ్వైజులు ఇస్తే కూడా కంటోన్మెంట్లు ఉన్న ఆ ఇంజనీర్స్లు, దీనికి సంబంధిత అఫీషియల్స్, రిటైర్డ్ రిటైర్డ్ అయిన వాళ్ళు కావచ్చు, దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు కానీ ఒక కమిటీ ఏర్పాటు చేసి కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎడ్యుకేషన్కి ఒక అడ్వైజర్గా తీసుకుంటున్నాం. ఎందుకంటే
ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. ఇరు పార్టీల ముఖ్య నాయకులు కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ రామకృష్ణలు కలిసికట్టుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పైప్ లైన్ పనులను ప్రారంభించారు. ఎన్నో సంవత్సరాలుగా ఇందిరమ్మానగర్ పెదరోడ్లో డ్రైనేజీ సమస్య నెలకొందని, నేటికి సమస్య పరిష్కరించడం కొరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు నిర్వహించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. బోర్డు నిధులు నలభై లక్షల రూపాయల వ్యయంతో పైప్ లైన్ పనులు ప్రారంభమయ్యాయని, అదనంగా మరో ఇరవై లక్షల రూపాయలను సైతం కేటాయిస్తామని రామకృష్ణ చెప్పారు. కంటోన్మెంట్కు వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను తీసుకొచ్చి నాలా అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృషి చేయాలని రామకృష్ణ విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ కు డైనమిక్ ఎమ్మెల్యే దొరికాడంటూ రామకృష్ణ శ్రీగణేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు.
ఈరోజు వార్డ్ నెంబర్ టూలో ఒక భూగర్భ డ్రైనేజ్ లైన్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ప్రతి టూ డేస్కి దాదాపు టూ ఫీట్ వాటర్ ఇక్కడ స్టాగ్నేషన్ ఉంటుంది, అది కూడా సివరేజ్ వాటర్ ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు మేము ఇద్దరం కలిసి ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది దాదాపు నలభై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాము. బోర్డు మరి ఇంకొక ఇరవై లక్షలు ఎక్కువైనా కూడా ఈ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావాలని మేము దీనికి సిద్ధపడి తయారు చేస్తాం. మొన్న మీటింగ్లో ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం, మేము కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఏదేమన్నా కానివ్వండి, కంటోన్మెంట్ ప్రాంతంలో మరి ఇప్పుడు మనకు ఒక యాక్టివ్ ఎమ్మెల్యే వచ్చిండ్రు.
దాదాపు ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు స్టేట్ గవర్నమెంట్ తీసుకొని వచ్చి మంచి డెవలప్మెంట్. ఈ నాలాలో ఏదైతే వార్డ్ నెంబర్ టూ కానీ వార్డ్ నెంబర్ త్రీ సమస్య ఉందో, ప్రధానమైన సమస్య నాలాతో ఉంది. ఆ నాలా ఒకటి వైడనింగ్ చేసి డీపనింగ్ చేసి నాలా ఇంప్రూవ్మెంట్ చేస్తాము. మా ఇద్దరి కృషి వల్ల తప్పకుండా కంటోన్మెంట్ ప్రజలకు, మరీ ముఖ్యంగా వార్డు ప్రజలకు మంచి దినాలు వస్తాయి. ఏదైతే
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలుపు కొరకు రామకృష్ణ పనిచేయగా బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీగణేష్ల మధ్య రాజకీయ విభేదాలు చోటు చేసుకున్నాయి. చాలా రోజుల తర్వాత ఇద్దరు నేతలు ఒకే వేదికగా ప్రత్యక్షంగా కావడంతో ఇరు పార్టీల నేతల్లో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. ఇరు నాయకులు ఆచితూచి ఒకరికొకరు చమత్కరించుకుంటూ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ మాత్రం తన ప్రత్యేకతను చాటుకునేలా ప్రారంభోత్సవ కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టామా వెళ్లామా అన్నట్టు కాకుండా పనులు జరిగే ప్రాంతాన్ని పరిశీలిస్తూ బడ్జెట్ ఎంత, ఎక్కడి నుంచి ఎక్కడికి పనులు జరుగుతున్నాయి, నాణ్యతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి తదితర అంశాలను తెలుసుకుంటూ కంటోన్మెంట్ కాంట్రాక్టర్ల అక్రమాలకు చరమగీతం పలికేలా శ్రీ గణేష్ కార్యాచరణతో ముందుకు సాగారు. ఒకరు ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి, ఇంకొకరు ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా ఓడిపోయిన ఎమ్మెల్యే. ఇద్దరు పార్టీలు వేరు, ఇద్దరి నడవడికా కూడా వేరు. ఎన్నికలొస్తే ప్రత్యర్థులుగా కనిపించేవారు నేడు మాత్రం ఒకటిగా కనిపించారు. ప్రభుత్వ కార్యక్రమానికి బాస్గా ఒకరైతే తమ ప్రభుత్వం అందిస్తున్న పథకం అంటూ మరొకరు హాజరు కాగా ఇద్దరు కలిసి నేటి వేడుకను విజయవంతం చేయడంతో గెలిచి ఒకరు ఎమ్మెల్యే అయితే ఓడినప్పటికీ ప్రభుత్వంలో ఉండడంతో ఆయన కూడా అదే హోదాలో రావడం అందరూ ఆశ్చర్యపోయారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మారేడుపల్లి ముషీరాబాద్ తహసీల్దార్ పరిధిలోని లబ్ధిదారుల చెక్కుల అందజేత కార్యక్రమం సందడిగా సాగింది. అడ్డగుట్ట, సీతాఫలమండి, మెట్టుగూడ, బౌద్ధనగర్, తార్నాక డివిజన్ కు చెందిన లబ్ధిదారులకు కన్యాల లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీకి మధురానగర్ కమ్యూనిటీ హాల్ వేదికగా మారింది. అధికారులు సర్వం సిద్ధం చేయగా నేటి వేడుకకు వచ్చిన నేతలను చూసి నేతలంతా షాక్ అయ్యారు. ఒకరు గెలిచిన ఎమ్మెల్యే, మరొకరు ఓడిన ఎమ్మెల్యే అయినా సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హోదాలో హాజరు కాగా ఇక లబ్ధిదారుల్లో కన్ఫ్యూజన్ నెలకొనగా ప్రభుత్వం మాత్రం కాంగ్రెస్ పార్టీది కావడంతో ఇక నాటి ఎన్నికల పోరాటాన్ని పక్కన పెట్టి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎవరు వారు అనుకుంటున్నారా? వారే ఒకరు సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు అయితే మరొకరు సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదం సంతోష్ కుమార్. గత ఎన్నికల్లో ఇద్దరు ప్రత్యర్థులుగా పోటీ పడినప్పటికీ పద్మారావు విజయంతో ఎమ్మెల్యేగా మారగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో ఆదం సంతోష్ కుమార్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా మారారు. దీంతో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను ఇరువురు కలిసి అందజేయగా ఇక కార్యక్రమంలో ఇరువురు పాల్గొని నూట యాభై ఐదు మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఇక యువనేతగా ఉన్న రామేశ్వర్ కూడా తానేమీ తక్కువ కాదంటూ ఒక చేయి వేయగా అంతా కలిసి నేటి కార్యక్రమాన్ని ఎటువంటి గడబిడ లేకుండా పూర్తి చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు సామర హేమ, కంది శైలజ, సానూరి సునీత రమేష్, లింగాని ప్రసన్న, లక్ష్మీ శ్రీనివాస్, మారేడుపల్లి తహసీల్దార్ అశోక్, ముషీరాబాద్ తహసీల్దార్ గోవర్ధన్తో పాటు పలువురు పాల్గొన్నారు. గెలిస్తేనే ఎమ్మెల్యేగా అధికారంలో ఉంటారు అనుకుంటారు అందరూ, కానీ ఓడినప్పటికీ అదే తరహాలో మర్యాదలు అందుకోవచ్చు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వ రాకతో ఆదం సంతోష్ కుమార్ వ్యవహారం తేల్చి చెప్పగా ప్రభుత్వంలో ఎవరుంటే వారిదే హవా అంటూ నేటి సంఘటన తెలియజెప్పడం విశేషం.
బోర్డు ఉద్యోగుల యూనియన్ నాయకులు ఢిల్లీ బాట పట్టారు. కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుముఖంగా ఉండడంతో బోర్డు పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల భవితవ్యంపై యూనియన్ నాయకులు ఢిల్లీ పెద్దలను కలిసి వినతి పత్రాలు అందజేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్తో కలిసి కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల తరఫున యూనియన్ నాయకులు పరశురాం, మహేందర్లు కేంద్ర మంత్రులుగా కలిశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ రఘునందన్ తదితరులు కలిశారు. కంటోన్మెంట్ విలీనం జరిగితే కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పనిచేస్తున్న పెన్షన్ల పరిస్థితి, పనిచేస్తున్న పర్మనెంట్ ఉద్యోగుల పరిస్థితి, కారుణ్య నియామకాలు తదితర అంశాలపై వినతి పత్రాన్ని అందజేసినట్లు పరశురాం తెలిపారు. ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్కరూ తమను సంప్రదించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఢిల్లీ పెద్దల దృష్టికి తమ సమస్యను తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. రాత్రైతే చాలు అక్కడ యువత పెడదారులు పడుతున్నారు. తులసి మొక్కలో గంజాయి మొక్కలా ఒకరు చేస్తున్న తప్పిదం కాస్త వారందరిలో మార్పు తెస్తుంటే వారి వికృత చేష్టలు కాడా నేడు ఆ బస్తీని మొత్తం ఉలిక్కి పడేలా చేశాయి. అసలు చేసిందెవరు, ఇంత కిరాతకంగా మారిందెవరంటే అంతా ఆ బ్యాచ్ పని అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నేతలు, స్వచ్ఛంద సేవకులు జరిగిన సంఘటనపై విచారణ జరిపి శిక్షించాల్సిందే అంటూ పట్టుబడుతున్నారు. మరి అసలు అక్కడ ఏం జరిగింది, ఇంతటి ఘాతుకానికి పాల్పడిందెవరు? Watch focus. Cantonment కాకాగూడలోని ప్రాంతం ఇది. యువతకు అడ్డాగా పది మందికి మంచి చేసే చెప్పే యువత ఉన్న ప్రాంతం ఇది. అందరూ కలిసికట్టుగా ఉండే ఈ ప్రాంతంలో కొందరు ఆకతాయిలు కాస్త చేసిన పని కాస్త ఇప్పుడు స్థానికులను భయభ్రాంతులకు గురి చేసింది. అర్ధరాత్రి సమయంలో సంచరిస్తున్న గంజాయి బ్యాచ్ కాస్త మత్తులో చేసిన పని కాస్త మూగజీవాల పాలిట శాపంగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే కాకాగూడ హనుమాన్ దేవాలయ ప్రాంతంలో ఆవులతో పాటు పలు జీవాలు టెంపుల్ ఆవరణలో నివాసం ఉంటాయి. గోశాలతో పాటు పక్కనే ఉన్న కొన్ని ఆవులు బయట నిద్రిస్తుండగా కొందరు ఆకతాయిలు వేకువజామున రెండు గంటల సమయంలో అక్కడ చేరుకున్నారు. అయితే గంజాయి మత్తులో ఉన్న కొందరు ఆవులపై రాళ్లతో దాడి చేయడంతో పదునైన ఆయుధంతో వాటిని గాయపరిచారు. తీవ్ర రక్తస్రావంతో అవి బాధపడుతుంటే మత్తులో ఆనందాన్ని పొందారు. ఉదయం విషయం గమనించిన స్థానిక యువత అసలు ఇంతలా గాయపరిచింది ఎవరంటూ చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను గాలించారు. అందులో అక్కడ తచ్చాడుతున్న పలువురిని గమనించి వారి విషయం కార్ఖానా పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. గంజాయికి అలవాటు పడిన పలువురు ఈ పని చేసినట్లు స్థానికులు భావిస్తుండగా యువత ఒకటై పలువురిని విచారించి ఆ సమయంలో అక్కడున్న వారి వివరాలు సేకరించి పోలీసులకు ఆధారాలు అందించి పలువురు అనుమానితులను అప్పజెప్పారు. జరిగిన సంఘటన తెలుసుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ పోలీస్ స్టేషన్కు వెళ్లి జరిగిన సంఘటనలపై వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు గంజాయి బ్యాచ్లను అదుపు చేయాలంటూ సూచనలు అందించి నిందితులను కఠినంగా శిక్షించాలంటూ విన్నవించారు. గోమాతపై దాడి విషయం తెలుసుకున్న బీజేపీ నేతలు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన వ్యక్తం చేశారు. Contestant M L A candidate Vamsatilak B J P నేతలతో కలిసి పోలీస్ స్టేషన్ కు చేరుకోవడంతో పాటు ఆవులతో పాటు లేగదూడలను గాయపరిచిన వారిని శిక్షించాలంటూ పోలీసులను కోరారు. విచక్షణారహితంగా మానవత్వం లేకుండా ఇలాంటి సంఘటనలకు పాల్పడిన గంజాయి బ్యాచ్పై కఠిన చర్యలు తీసుకోవాలని, మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా గట్టి నిఘా పెట్టాలంటూ పోలీసులను కోరారు.
పట్టుబడ్డ ఎనిమిది కేసులలో ఉన్నారని చెప్పి మాకు తెలుస్తున్నది. అటువంటి బ్యాచ్ని మన సభ్య సమాజంలో తిరగడానికి వీల్లేదు. అత్యంత కఠినమైనటువంటి శిక్ష వాళ్ళకు వేయాలి.
కాకాగూడలో జరిగిన సంఘటనపై బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత అసహనం వ్యక్తం చేశారు. నోరులేని మూగ జీవాలపై ఇంతటి ఘాతుకానికి పాల్పడింది ఎవరంటూ స్థానికులను అడిగి తెలుసుకోవడంతో పాటు ఇలాంటి సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన నిఘా పెట్టాలంటూ కోరారు. కాకాగూడలో పర్యటించడంతో పాటు జరిగిన సంఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాత్రి సమయాల్లో గంజాయి బ్యాచ్ల ద్వారానే ఇలాంటి ఇబ్బందులు వచ్చి పడుతున్నట్లు స్థానికులు తెలియజేయగా పోలీసులు కఠినంగా వారిని విచారించాలని కోరుకున్నట్లు తెలియజేశారు. అక్కడి యువత చెడు మార్గాలకు దూరంగా ఉన్న పలువురు బయటవారే ఈ సంఘటనకు కారణమంటూ స్థానిక యువత తెలియజేస్తుండగా గంజాయి మత్తులతో రాత్రిపూట ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని, రాత్రి సమయంలో పోలీసులు గస్తీ పెంచడంతో పాటు కఠినంగా ఇలాంటి సంఘటనలు పాల్పడిన వారిని శిక్షించాలంటూ వారు కోరుతున్నారు. నాక్ అక్రిడిటేటెడ్ ఏ ప్లస్ గ్రేడ్ను గత నాలుగు సంవత్సరాలుగా దక్కించుకుంటూ తమకు తిరుగులేదని నిరూపిస్తున్న మారేడుపల్లిలోని కస్తూర్బా గాంధీ డిగ్రీ పీజీ మహిళా కళాశాలలో స్వర్ణోత్సవ వేడుకలు సందడిగా సాగాయి. యాభై సంవత్సరాల వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని స్వర్ణోత్సవ వేడుకలు గతంలో ఎన్నడూ లేని విధంగా నిర్వహించారు. విద్యార్థుల ఆటపాటలతో కస్తూర్బా గాంధీ కళాశాల ప్రాంగణం సరికొత్త శోభను సంతరించుకుంది. వార్షికోత్సవ వేడుకలకు అతిథులుగా రాకతో సభా ప్రాంగణం కలకల్లాడింది. ముఖ్య అతిథిగా మంత్రి శ్రీధర్బాబు, పూర్వ విద్యార్థిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సతీమణి Nandini, O G A president Gopalachari Satyender, exhibition society vice president Gangadhar, economic committee president B N Rajeswararao, O G A secretary Hanumantharao, professor Lakshminarayana, O U రిజిస్ట్రార్తో పాటు పలువురు పాల్గొన్నారు. కస్తూర్బా గాంధీ కళాశాల సాధించిన విజయాలను తెలియజేస్తూ అతిథులను తమ ప్రసంగాలతో ఆకట్టుకున్నారు. కళాశాల ప్రిన్సిపల్ రాజేశ్వరి కస్తూర్బా గాంధీ మహిళా కళాశాల ప్రత్యేకత తెలియజేస్తూ తాము సాధించిన విజయాలను వివరించారు. కళాశాలలో పనిచేసిన రిటైర్ ఉద్యోగులు, కళాశాలలో విద్యను అభ్యసించిన విద్యార్థినులు పాల్గొని ఆటపాటలతో సందడి చేశారు. కళాశాలలో తమకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. యాభైవ వసంతంలోకి అడుగుపెట్టిన కళాశాల టీం సభ్యులను మంత్రి శ్రీధర్బాబు అభినందించారు. నాక్లో ఏ ప్లస్ గ్రేడ్ సాధించడం పట్ల మంత్రి శ్రీధర్బాబు వారిని అభినందించారు.
ప్రధానంగా విద్య పైన, వైద్యం పైన కేంద్రీకరించి పనిచేయాలని గత పది సంవత్సరాల కాలంలో విద్యను మర్చిపోయిన గత ప్రభుత్వాన్ని ఇంకా విద్యలో అనేక మార్పులు చేర్పులు రావాలి.
జీహెచ్ఎంసీ ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు golla kittu కుమార్తె వైష్ణవి యాదవ్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సతీమణి నందినితో ప్రత్యక్షమయ్యారు. మారేడుపల్లి కస్తూర్బా గాంధీ కళాశాలలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో నందినితో కలిసి వైష్ణవి కార్యక్రమానికి హాజరయ్యారు. మోండా డివిజన్ నుంచి జీహెచ్ఎంసీ కార్పొరేటర్ సీటును ఆశిస్తున్న వైష్ణవి గత కొద్ది రోజులుగా మోండా డివిజన్లో భారీగా ఫ్లెక్స్లను ఏర్పాటు చేస్తూ సందడి చేస్తున్నారు. మొన్నటి వరకు పోస్టర్లకే పరిమితమైన వైష్ణవి ఇక ప్రత్యక్ష రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్నారు. తమకున్న పరిచయాలను వేదికగా చేసుకుంటూ రాజకీయ నాయకులను కలుస్తూ మద్దతును కూడగట్టుకున్నారు.
మోండా డివిజన్లో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంపై కార్మికులు దృష్టి పెట్టాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. వర్షాకాలంలో రోగాలు ప్రబలే అవకాశం ఉందని, చెత్తాచెదారం పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు చెత్తాచెదారం తొలగింపులో ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. శానిటేషన్ డిఈ ఎంఎంఓహెచ్ల ఆధ్వర్యంలో సూపర్వైజర్లతో సమావేశాన్ని మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వద్ద నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ పారిశుద్ధ్య సమస్యలపై వారితో చర్చించారు. రానున్న బోనాల జాతరకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆమె కోరారు. జీహెచ్ఎంసీ కార్యాలయంలో మంగళవారం జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొని మోండా డివిజన్లోని పలు సమస్యలను north zone deputy commissioner Sammaiah దృష్టికి కొంతం దీపికా నరేష్ తీసుకెళ్లారు. ఎల్ శంకర్ నగర్, మోండా మార్కెట్ తదితర ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. రాష్ట్రాలు దాటి వెళ్లి మరీ పార్టీ పెద్దలను కలిసి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఉన్నతాధికారులను కలిసి సన్మానించి కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు ప్రమోద్ కుమార్లకు తన గుర్తింపును మరింత పదిలం చేసుకున్నారు. గతనాడు తనకు పరిచయస్తులుగా ఆప్తులను, అధికారులను రాష్ట్రాలు దాటి వెళ్లి మరీ పలకరించడంతో పాటు ఆయన ఎదురుపడగానే ఆప్యాయంగా పలకరించి ఆలింగనం చేసుకుని కుశల ప్రశ్నలు వేయడంతో ఎంతో ఆనందాన్ని ప్రమోద్ కుమార్ వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రమోద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే కుమారుడు ప్రియాంక్ ఖార్గేను మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుతం ప్రియాంక్ ఖార్గే కర్ణాటక గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండగా బెంగళూరులో ఆయనను కలిసి సన్మానించడంతో పాటు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కర్ణాటక రాష్ట్ర డీజీపీగా ఉన్న రామచంద్రరావును మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు శాల్వా కప్పి ప్రమోద్ కుమార్. కంటోన్మెంట్ నాలుగో వార్డు శ్రీ నాగనాగిని రేణుకాయల్లమ్మ శ్రీ దత్త అనగేశ్వర సహిత శివ పంచాయతన ఆలయంలో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఐదు రోజుల పాటు వార్షికోత్సవ వేడుకలు జరగనున్నాయి. రెండో రోజు నాగనాగిని రేణుకాయలమ్మ మాత శత ఘటాభిషేకం, దేవి మూలమంత్ర హావనం, పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కృష్ణశర్మ సారథ్యంలో మంత్రోచ్చరణ కార్యక్రమం కొనసాగింది. ఆలయ అధ్యక్షుడు శివప్రసాద్, సెక్రటరీ రమాదేవి, గురుప్రసాద్, అనిల్ కుమార్లు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ భగవంతుని అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు వారు తెలిపారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు వెస్ట్ మారేడుపల్లి కృపా కాంప్లెక్స్ ప్రాంతంలో సీసీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఉప ఎన్నికల ముందు సీసీ రోడ్డు పనులను నిధులు కేటాయించినప్పటికీ ఎన్నికల కోడ్ను దృష్టిలో పెట్టుకుని పనులు ముందుకు సాగలేదు. మంగళవారం సీసీ రోడ్డు పనులు ప్రారంభం కావడంతో బీజేపీ సీనియర్ నాయకుడు కన్వీనర్ విజయానంద్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు స్థానికంగా జరుగుతున్న పనులను పరిశీలించారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చొరవతో సీసీ రోడ్డు పనులు కొనసాగడం జరుగుతుందని విజయానంద్ అన్నారు. రోడ్డు ధ్వంసం కావడంతో గత కొన్ని రోజులుగా ఇబ్బందులకు గురవుతూ వచ్చామని, పనులు ప్రారంభం కావడం పట్ల విజయానంద్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు కృతజ్ఞతలు తెలియజేశారు. వార్డు అధ్యక్షుడు రాజు మల్లేష్, శంకర్రావు, జగన్, చీరాల తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గరకు వచ్చి చాలా బాగా చేస్తున్నారు, వర్క్ కూడా స్టార్ట్ చేశారు. నమస్తే.
కంటోన్మెంట్లో సంబరాల పర్వం కొనసాగుతుంది. జీహెచ్ఎంసీలో విలీనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో విలీనమే ప్రధాన ఎజెండాగా ఆవిర్భవించిన కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సంబరాల్లో మునిగి తేలారు.
వికాస్ మంచ్ పోరాట ఫలితమే ఈనాటి ఫలాలు. రాబోయే కాలంలో కంటోన్మెంట్ ప్రజలందరూ కూడా కప్పుతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఈరోజు అన్నిటికంటే
పార్టీలకు అతీతంగా నాయకులు సంబరాలు చేసుకుని విలీనం కొరకు కృషి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, గత ప్రభుత్వ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు.
సహాయ సహకారాలు అందించింది ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ నాయకులకు కేసీఆర్ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్థానికంగా అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే సాయన్న గారు కూడా వికాస్ మంచ్కు సహాయ సహకారాలు అందించి ఈ
కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయిన్పల్లి చౌరస్తాలో అంబేద్కర్ స్టాచ్యూ వద్ద కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సంబరాలను జరుపుకున్నారు. స్వీట్లు పంచుకుని టపాసులు కాలుస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు.
వీళ్ళందరి యొక్క సహాయ సహకారాల వల్లనే ఈ రోజు కంటోన్మెంట్ బోర్డు అనేది జిహెచ్ఎంసీలో విలీనం జరిగింది. దీనికి సహకరించిన ముఖ్యమంత్రి గారికి మరియు మన స్థానిక ఎమ్మెల్యే గారికి మరియు అందరి నాయకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కంటోన్మెంట్ వికాస్ మంచ్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు తమ గళాన్ని వినిపించి విలీనం డిమాండ్ను ఢిల్లీ పెద్దలకు వినిపించడం జరిగిందని వికాస్ మంచ్ సభ్యులు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సైతం విలీనానికి పార్టీ పెద్దలు కృషి చేశారని మరికొందరు వికాస్ మంచ్ సభ్యులు గుర్తు చేశారు.
पूरे सब मिलके जो है ना हम फाइट करने की वजह से जो है ना ये हमारा कंटोनमेंट जाके जी एच एम सी में मिल गया। आने वाले वक्त में जो है ना बेहतर से।
కంటోన్మెంట్ విలీనం చిరకాల కోరిక నెరవేరే రోజులు వచ్చాయని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులంతా తమ వెంట ఉండి విలీన పోరాటానికి మద్దతిచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను వికాస్ మంచ్ సభ్యులు తెలిపారు. వికాస్ మంచ్ సభ్యులు ప్రభుగుప్తా, అరుణ్ యాదవ్, ఎండి ఫసీ, జంగాల మురళీ యాదవ్, రంగా రవీందర్ గుప్తా, బల్వంత్ రెడ్డి, గుడ్డు యాదవ్లతో పాటు పలువురు బోయినపల్లి చౌరస్తాలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని సంబరాలను నిర్వహించారు.
అంబేద్కర్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మొన్న ఆయన ధర్నా చేశారు. ఈ రోజు ఇదేమి పద్ధతి ఎమ్మెల్యే గారంటూ వీరు ధర్నా చేశారు. ఎమ్మెల్యే అది జరగాల్సిందే అని పట్టుబడుతుంటే మా పొట్ట కొట్టవద్దంటూ ఏకంగా ఆయన దిష్టిబొమ్మను దహనం చేశారు. ఇక అసలు విషయానికి వస్తే అల్వార్ సర్కిల్ ప్రమాదాలు జరుగుతుండటంతో సర్కిల్లో ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలంటూ మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి రెండు రోజుల క్రితం ధర్నా చేశారు. అయితే ఆయన ధర్నాతో మేలుకున్న అధికారులు ఇక ఆగమేఘాల మీద ఇప్పుడు రోడ్డు వెడల్పు, చిరు వ్యాపారుల తొలగింపు వంటి విషయాలపై దృష్టి పెట్టడంతో స్థానిక వ్యాపారులంతా ఇదేమి తీరు ఎమ్మెల్యే గారు అంటూ ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. రోడ్డు వెడల్పు అంటూ తమను ఇప్పుడు ఇబ్బందులకు గురి చేయవద్దని, అలాంటి ఆలోచన చేస్తే ముందుగా తమతో చర్చించాలని, అంతేకాని ఇలాంటి నిర్ణయాలు సొంతంగా చేసుకోవద్దంటూ కొంత ఆగ్రహంగా కొంత రిక్వెస్ట్ చెప్పేశారు. ఇలా చేస్తే తమ వ్యాపారాలు దెబ్బతింటాయంటూ వారు తెలియజేయగా, మరి ఒకసారిగా వారి ధర్నా వెనుక అసలు సూత్రధారులు ఎవరంటూ ప్రశ్నలు వినిపిస్తుండగా మా పొట్టను కొట్టవద్దంటూ మాత్రం వారు నిరసన జ్వాలలను రగిలించారు. మౌంట్ డివిజన్ నెహ్రూ పార్క్ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు పోలీసు శాఖ సిబ్బంది పరిశీలించారు. ఇటీవల నెహ్రూ పార్కును సందర్శించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సంబంధిత సమస్యను స్థానికులు వివరించారు. దీంతో పోలీస్ శాఖ సిబ్బందికి సీసీ కెమెరాల ఏర్పాటు చేయాలని సూచించారు. ఎమ్మెల్యే నిధులు కేటాయిస్తామని హామీ ఇవ్వడంతో పోలీస్ శాఖ సిబ్బంది సర్వే నిర్వహించారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాజీ చైర్మన్ చీరబోయిన సంతోష్ యాదవ్ పాల్గొని సీసీ కెమెరాల ఏర్పాటుపై వారితో చర్చించారు. ఆగస్టులో జరిగే వెల్లంకి మాత ఉత్సవాలకు ప్రత్యేక రైలు ఏర్పాటు చేయాలని South Central Railway deputy G M శ్రీధర్కు వినతి పత్రాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముప్పిడి మధుకర్ అందజేశారు. వెల్లంకి మాత ఉత్సవాలను సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక రైల్వే కొరకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నవించినట్లు ముప్పిడి మధుకర్ తెలిపారు. శ్రీ గణేష్ లెటర్ ప్యాడ్ పై వినతి పత్రాన్ని రైల్వే అధికారులకు అందజేయడం జరిగిందని ముప్పిడి మధుకర్ తెలిపారు. నిత్యానంద్, శివ, శంకర్, సైరిల్, మురళీ, నరేందర్ తేజ్పాల్, షణ్ముగరాజు, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు మహాత్మా గాంధీ నగర్, దుర్గయ్య గార్డెన్, గణేష్ నగర్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా పెద్దల నరసింహ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కొరకు కృషి చేశారు. గాంధీనగర్లో బోర్వెల్ మరమ్మతులు రావడంతో కొత్త బాక్సులు ఏర్పాటు చేసి మరమ్మతులు నిర్వహించారు. గణేష్ నగర్, దుర్గయ్య గార్డెన్లో వీధి దీపాలకు మరమ్మతులు చేశారు. కంటోన్మెంట్ ఐదో ward Sanjeevaiah Nagar, Gandhinagar, Sanjeevaiah Nagar weaker section తదితర ప్రాంతాల్లో సామాజిక కార్యకర్త తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. బోర్వెల్, విద్యుత్, మంచినీటి సమస్య, వీధి దీపాలు తదితర సమస్యలను స్థానిక ప్రజలు సతీష్ కుమార్ గుప్తా దృష్టికి తీసుకెళ్లారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ తీర్థయాత్రల బాట పట్టారు. కుటుంబ సమేతంగా తీర్థయాత్రలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతున్నారు. ప్రాముఖ్యత కలిగిన గంగాపురం దత్తాత్రేయ దేవాలయం, పండరీనాథ్ స్వామి, తుల్జాభవాని దేవాలయాల్లో పూజలు చేసి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.